హలో హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ముందు పెనం పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి మరిగిన తర్వాత బాదం పప్పు వేస్తున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. తర్వాత కిస్మిస్, అవి రెండు బాగా వేగే వరకు వేయించుకోవాలండి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా వేగినవి ఇలా ప్లేట్లో తీసి సపరేట్ పెట్టుకోవాలండి. అందులోనే కప్పున్నర సూజీ వేసాను. అందులోనే అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేసానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి పొడి ఉన్నా అది వేసుకోవచ్చు, మీకు నచ్చకపోతే అది కూడా స్కిప్ చేసేయచ్చు, మామూలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు కలిపి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అలా వేయిన తర్వాత అందులోనే కప్పు పంచదార వేసాను. మీకు ఇలా పలుకులు పలుకుగా నచ్చకపోతే గ్రైండ్ చేసి వేసుకోండి పౌడరు. మరీ మెత్తగా చేసుకోకుండా పలుకుగా ఉన్నప్పుడే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నేనైతే అలా వేసాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వేపు పెట్టుకున్నవి డ్రై ఫ్రూట్స్ వేసాను. వేసిన తర్వాత యాలకుల పొడి మొత్తం కలిపేసుకొని చల్లారించుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాత అందులో కొంచెం కొంచెం పాలు సరిపడగా వేసుకొని ఉండల్లా చేసుకోవాలండి. మరీ ఒక్కసారి వేసేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కొంచెం ముద్ద తీస్తే రౌండ్గా బాల్ అయ్యేటట్టు అంతవరకు వేసుకుంటే సరిపోద్ది, మరి ఎక్కువైతే పలచగా అయిపోతాయి. చూడండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత రవ్వ లడ్డు చేసేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.